ఈ సమయంలో మనందరికీ తెలుసు, వివాహము అనగా ఏంటి అంటే, వివాహము అంటే విడివిడిగా ఉన్న వారిని వారిని ఏకము చేసేటువంటి ప్రయత్నమే ఈ వివాహం అన్నమాట. భిన్నత్వములో మరి ఏకత్వం అంటారు. అంటే ఇద్దరు భిన్నాభిప్రాయాలు కలిగిన వారు, ఇద్దరు భిన్నమైన మనసులు కలిగినటువంటి వారు, ఇద్దరు వేరు వేరు వ్యక్తుల్ని మరి వారిని ఏకం చేయడమే, వారిని ఈ దైవిక కార్యము అనేటువంటి కార్యముతో ఏకము చేయడమే వివాహము. అయితే ప్రభునందు పిల్లారా, మరి ఈ వివాహాన్ని మరి ఎందుకు జరుపుకోవడం అంటే మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం కదా, వివాహం అనేది ఎంతో సంతోషముగా ఆనందముగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఎందుకు వివాహము జరుపుకుంటున్నారు, ఎందుకు వివాహము దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు మనందరికీ తెలుసు. ఆది కాండములోనే మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం రెండవ అధ్యాయంలో పద్దెనిమిది నుంచి మరి మిగతా వచనాలన్నీ కూడా మనం గమనించినట్లయితే అక్కడ దేవుడే ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రభునందు పిల్లారా, మొట్టమొదటిగా ఎందుకు ఈ వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడంటే అక్కడే రాయబడి చూడండి, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఏంటండి, ఎందుకు దేవుడు ఈ వివాహాన్ని ఏర్పాటు చేశాడండి? ఎందుకు ఇద్దరు వేరు వేరు వ్యక్తుల్ని మరి ఈ విధముగా కలపడం కలపడమే వివాహం అని అంటారు? ఎందుకు దేవుడు ఈ వివాహాన్ని ఏర్పాటు చేశాడంటే ప్రభునందు పిల్లరా, నిజముగా మరి నరుడు ఒంటరిగా, మొట్టమొదటిగా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఏంటంటే ఏమని సెలవిచ్చబడింది ఇక్కడ? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అది వరకు మొదటి అధ్యాయములో మనం గమనించినట్లయితే నాలుగో వచనంలో కానీ, పదో వచనంలో కానీ, పన్నెండో వచనంలో కానీ, పంతొమ్మిదో వచనంలో కానీ, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై ఒకటి వచనాలు, ఈ వచనాలన్నిటిలో కూడా దేవుడు సృష్టిని తయారు చేసిన తర్వాత మంచిది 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 అన్నాడు. కానీ మానవుణ్ణి తయారు చేసిన తర్వాత నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నాడు. అయితే ప్రభునందు పిల్లరా, ఎందుకు వివాహాన్ని జరుపుకుంటున్నాము అంటే, ఎందుకు ఈ వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు అంటే, నరుడు ఒంటరిగా ఉండటము ఏమాత్రము కూడా మంచిది కాదు. నరుడుకు ఒంటరిగా ఉండడము ద్వారా ఒకటి పాపము అనేది పెరుగుతూ ఉంది. నరుడు ఒంటరిగా ఉండడము ద్వారా దేవుడు తాను నియమించుకున్నటువంటి ఆ నియమము, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ మరి ఉత్పత్తి అనేది ఏ మాత్రము కూడా జరగదండి. మరి నరుడు ఒంటరిగా ఉండుటే ఏ మాత్రం కూడా అవన్నీ జరగవు. కాబట్టి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు ఏం చేశాడంటే అక్కడ, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడు అనుకున్నాడండి ఇది, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అయితే ఎలాగైనా వానికి సాటి అయినటువంటి సహాయము జరగాలని. ఎందుకు దేవుడు మొట్టమొదటిగా వివాహాన్ని ఏర్పాటు చేశాడు అంటే ప్రభునందు పిల్లారా, మొదటి పాయింట్, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని దేవుడు వివాహాన్ని ఏర్పాటు చేశాడు. ప్రభునందు పిల్లారా, మనం గమనించినట్లయితే అక్కడ ఏం చేశాడు చూడండి ఒకసారి. వానికి సాటి అయిన సహాయమును చేయుదును అనుకొనెను. ఏమని అనుకున్నాడండి దేవుడు? సాటి అయిన సహాయమును. ఏంటి సాటి అయిన సహాయము? జీవిత భాగస్వామిని దేవుడు అక్కడ నిర్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఒక ప్రక్కటెముకల్లో నుంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకను స్త్రీనిగా నిర్మించాడు దేవుడు. పాదములో నుంచి తీయ తీయలేదు. ఒకవేళ పాదములో నుంచి తీసేస్తే భర్త ఏమనుకుంటారండి? పురుషులు ఏమనుకుంటారు? పాదము నుంచి నీవు తీయబడ్డావు కాబట్టి నా క్రింద నీవు బానిసవే అంటారు. అయితే తలలో నుంచి తీయలేదు. తలలో నుంచి తీసేస్తే తీసివేస్తే తలలో నుంచి తీసి స్త్రీని నిర్మిస్తే అప్పుడు స్త్రీ ఏమనుకుంటుంది అంటే, నీ తలలో నుంచి నేను తీయబడ్డాను కాబట్టి నేను నీ అధికారిని అని స్త్రీ అనుకుంటుంది. కాబట్టి ఎక్కడి నుంచి తీశాడు అంటే ప్రక్కలో నుంచి తీశాడు. ప్రక్క ఎముకల్లో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. అంటే సాటి అయిన సహాయము. ఈ రోజుల్లో భర్తలు ప్రభునందులారా భార్యల్ని బానిసలుగా చూస్తూ ఉన్నారు. ఎలా చూస్తున్నారండి? బానిసలుగా. అయితే ప్రభునందులారా, దేవుడు మరి ఈ వివాహ వ్యవస్థలో దేవుడు నీకు స్త్రీని ఇచ్చింది, నీకు నీ భార్యను ఇచ్చింది, మరి బానిసగా కాదు, సాటి అయిన సహాయముగా నీవు చేసేటువంటి పనుల్లో ఒక సహకారిగా స్త్రీని నిర్మించాడు. కాబట్టి ప్రభునందులారా, మొట్టమొదటిగా దేవుడు ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు అంటే పురుషుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని నిర్మించడం జరిగింది. రెండవది ఏంటి అంటే ప్రభునందులారా, బైబిల్ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడింది వివాహమును గురించి. పద్నాలుగు హెబ్రీలకు రాసిన పత్రికలో మనందరికీ తెలుసు, అక్కడ వివాహము అన్ని విషయాల్లో ఏమైందండి? అన్ని విషయాల్లో ఘనమైనది అని మరి బైబిల్ గ్రంథములో పదమూడో అధ్యాయం నాలుగో వచనం మనందరికీ తెలుసు. చూడండి, అన్ని విషయాల్లో ఘనమైనది అని చెప్పాడా దేవుడు? ఏంటండి, అన్ని విషయాల్లో వివాహము ఘనమైనది అని చెప్పాడా? ఘనమైనది గాను అన్నాడు. అంటే ఫుల్ స్టాప్ లేదు చూడండి, చదవండి ఆ మాట, మీకు అక్కడ కనబడుతుంది. పద్నాలుగో అధ్యాయము మరి మూడో వచనం చదవండి ఒకసారి. వివాహము అన్ని విషయాల్లో పదమూడో అధ్యాయం నాలుగో వచనం చదవండి త్వరగా.
పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనం. వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను అన్నాడు. ఏంటండి? వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది గాను అంటే ఇంకా అక్కడ ఫుల్ స్టాప్ లేదండి, అయిపోలేదు. ఒకవేళ వివాహమే అన్ని విషయాల్లో ఘనమైనది అంటే ఈ రోజు మనం జరుపుకుంటున్న ఈ వివాహము ఘనమైనది అని చెప్పుకుంటాం. ఈ వివాహము కాదండి ఘనమైనది. ఘనమైనది గాను ఇంకా ఏమని రాయబడుతుంది ఇక్కడ? పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను. ప్రభునందు ప్రియులారా, వివాహము అంటే కేవలము భోజనాలు ఏర్పాటు చేయడము, షామియాన వేయడము, స్టేజ్ వేయడము, అలాగంటే ఆర్కెస్ట్రాని ఏర్పాటు చేయడము, కెమెరాలు, వీడియోలు, కొత్త బట్టలు వేసుకోవడము, ఇది మాత్రమే కాదండి. దేవుడు అక్కడ చెబుతున్న మాట వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అని, ఘనమైనది గాను అని ఇంకా కొనసాగిస్తున్నాడు ఆ మాట. అంటే ఇవి వివాహము ఘనమైనది ఎప్పుడు ఘనమైనది అవుతుంది అంటే ప్రభునందు ప్రియులారా, వధూవరులు ఇద్దరు కూడా చివరి క్షణాల వరకు ఎఫెసీయులకు రాష్ట్ర పత్రికలో రాయబడినటువంటి మాట ప్రకారముగా భర్త భార్యకు లోబడము, అలాగనే భార్య భర్తను ప్రేమించడము. ఎన్ని దినాలు? ఎన్ని దినాలండి? వివాహమైన కొత్తలో మాత్రమేనా? ఈ రోజుల్లో చాలా మంది వివాహం చేసుకున్న తర్వాత కొత్తల్లో ఒక ఆరు నెలలు, సంవత్సరము మాత్రమే ఎంతో ప్రేమగా ప్రేమి ప్రేమ కలిగి జీవిస్తారు. కేవలము సంవత్సరం రెండు సంవత్సరాలు మాత్రమే. జీవితాంతం వారి మధ్యలో ఆ ప్రేమ అనేది లేదు. ఎంతో ప్రేమగా కలిగి ప్రేమ కలిగి ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు విడిచిపెట్టలేనంత ప్రేమ, నీ కొరకు నా ప్రాణం పెడతానంతే అంత ప్రేమ. ఇది ఎప్పటిదాకా ఉండాలండి? సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటే సరిపోతుందా? జీవితాంతం ఉండాలండి ఈ ప్రేమ. జీవితాంతము కలిగి ఉండాలి ఈ ప్రేమ. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అంటే కేవలం ఈ వివాహం మాత్రమే కాదండి ప్రభునందు ప్రియులారా, జీవితాంతము కూడా ఘనమైన వారిగా, అంటే జీవితాంతము ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమ కలిగి ఒకరికొకరు లోబడము ద్వారా అప్పుడు వివాహము ఘనమైనదిగా ఉంటుంది. పానుపు నిష్కల్మషమైనదిగా ఉండాలి. ఎలా ఉండాలండి? పానుపు నిష్కల్మషమైనదిగా ఉండవలెను. అంటే ప్రభునందు ప్రియులారా, వరుని హృదయములో కానీ మరి వధువు యొక్క హృదయములో కానీ కేవలం ఈ వివాహము జరుపుకుంటున్నా, ఏంటి మీ మీ పేర్లేంటి చెప్పండి ఒకసారి? ప్రసాదు. ప్రసాది గారి యొక్క హృదయములో కేవలము ఎవరుండాలండి? ఎవరుండాలి? తన మనసులో అంజలి మాత్రమే ఉండాలి. అప్పుడు ఘనమైనదిగా ఉంటుంది వివాహం. అంజలి గారి హృదయములో, అంజలి గారి మనసులో ప్రసాదు ప్రసాదుకు స్థానం ఇవ్వాలి. అప్పుడు వివాహము ఘనమైనదిగా ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రికల ఐదవ అధ్యాయంలో మనం ఒకసారి మనం ఆ మాటలు చదువుకుందాం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి మనం చదువుకున్నట్లయితే,
క్రీస్తు యేసునందలి
ఆ ఇరవై రెండు ఇరవై రెండు చదవమ్మా.
స్త్రీలారా, ప్రభువునకు
స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఇక్కడ ఏమని రాయబడిందండి? వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అని రాయబడింది కదా. మరి స్త్రీ ఎలా ఘనమైనదిగా అవుతుంది? కేవలం ఘనంగా చేసేస్తే సరిపోతుందా? మంచి మంచి భోజనాలు ఏర్పాటు చేసి, ఆ మంచి షామియానా వేసి, మంచి స్టేజ్ వేసి చేస్తే సరిపోతుందా? ఇదేనా వివాహము ఘనమైనది? మరి అంజలి, అంజలి కదమ్మా, అంజలి మరి ప్రసాదుకు లోబడి ఉండడమే ఘనమైనది. జీవితాంతము కూడా మరి అంజలి ప్రసాదుకు ఈ వివాహము జరుపుకుంటున్న మరి ఇద్దరు కూడా మరి ప్రసాదుకు అంజలి లోబడి ఉండాలండి. ఎలా లోబడి ఉండాలంటే అక్కడ రాయబడిన చదవండి ఒకసారి.
స్త్రీలారా
క్రీస్తు సంఘమునకు ఆ శిరసయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు శిరసయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. ఎందుకు లోబడి ఉండాలని కూడా చెబుతున్నాడు ఇక్కడ. ఎందుకు లోబడి ఉండాలంటే ఎందుకు లోబడి ఉండాలండి? పురుషుడు స్త్రీకి ఏమై ఉన్నాడు? ప్రసాదు అంజలికి ఏమై ఉన్నాడు? శిరసై ఉన్నాడు. శిరస్సు అధికారానికి సూచన. అలా ఉన్నాడు కాబట్టి అంజలి మరి ప్రసాదుకు లోబడి ఉండాలండి. అలాగనే ప్రభునందు పిల్లారా మనం అలాగనే గమనించినట్లయితే ఇరవై ఐదో వచనం,
పురుషులారా మీరును మీ భార్య ప్రేమించుడి.
పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కలంకమైనను మడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట వారిని నిలబెట్టుకునవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించను అప్పగించుకున్నాను.
అటువలే
స్పీడ్గా చదివేస్తాను ఎందుకంటే సమయం లేదు కాబట్టి. ప్రభునందు పిల్లారా, ఇక్కడ పురుషుని గురించి కూడా రాయబడింది. మొట్టమొదటిగా స్త్రీ ఏం చేయాలండి? వివాహము ఘనమైనదిగా ఉండాలి అంటే స్త్రీ ఏం చేయాలి? భర్తకు లోబడి ఉండాలి. అలాగనే ఇప్పుడు పురుషుని గురించి ఏమని రాయబడింది అంటే, ప్రభునందు పిల్లారా, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి. అంటే పురుషులందరితో కూడా ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు, కేవలం ఈ వివాహాన్ని జరుపుకుంటున్న ప్రసాదు మాత్రమే కాదు, పురుషులుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభునందు పిల్లారా భార్యల్ని ప్రేమించాలి. అలా ప్రేమించినట్లయితే ప్రభునందు పిల్లారా పానుపు నిష్కల్మషమైనదిగా ఉంటూ ఉంది. కాబట్టి ప్రభునందు పిల్లారా రెండవ పాయింట్గా మనం విన్నాము. మొదటి పాయింట్ ఎందుకు జరుపుకోవాలంటే పురుషుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు కాబట్టి దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. రెండవది, జారోత్సవములు జరగకుండా ఉండాలి అంటే కూడా ఖచ్చితముగా ఈ దైవికమైనటువంటి వివాహము ఎంతో అవసరమండి. జారత్వం అనేది ఏమాత్రము కూడా దేవుని చిత్తము కాదు.
పానుపు నిష్కల్మషమైనదిగా ఉండాలి. ప్రభునందు పిల్లారా, ఈ జారత్వం అనేది మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి ప్రకారముగా అక్కడ చాలా విషయాలు రాయబడ్డాయి. అయితే ఇవన్నీ కూడా మానవుని యొక్క హృదయములో నుండి వస్తూ ఉన్నాయి, తలంపులో నుంచి వస్తున్నాయి, ఆలోచనలో నుంచి వస్తూ ఉన్నాయి. భార్య ఉండగానే మరొకరిని వ్యామోహించడము. ప్రభునందు పిల్లారా, ఇటువంటివి ఏమాత్రము కూడా దైవికమైనటువంటి వివాహము జరుపుకుంటున్నటువంటి వధువరులు, అలాగనే ఆల్రెడీ వివాహము జరుపుకున్నటువంటి వారందరికీ కూడా హెచ్చరిక మాటలు సెలవిస్తూ ఉన్నాయి. మరి జారత్వమునకు ఎంతో దూరముగా ఉండాలి. అలాగనే ప్రభునందు పిల్లారా, మూడవది ఎందుకు వివాహం జరిగింది అంటే మరి ఆది కాండము ఒకటి ఇరవై ఎనిమిది ఒకసారి చదువుకుందాం మనం. ఒకటి ఇరవై ఎనిమిది త్వరగా. మొదటి పాయింట్, ఎందుకు వివాహం జరుపుకోవాలంటే నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. రెండవది, ఎందుకు వివాహము జరుపుకోవాలి అంటే జారత్వములు ఆపుట నిమిత్తమై వివాహములు వివాహ వ్యవస్థ అనేది ఉండాలి. ఎందుకు దేవుడు వివాహము జరిపించాడు అంటే ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిది, దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని ఆ భూమిని నిండించి దానిని లోపరుచుకునండి.
దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి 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 దానిని లోపరుచుకొనుడి.
చూడండి ప్రభు, మూడవదిగా దేవుడు వివాహ వ్యవస్థను ఎందుకు ప్రారంభించాడు అంటే మనం రెండు పాయింట్లు విన్నాము. మూడవది ఏంటి అంటే మానవ జాతి విస్తీర్ణ కొరకై వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. ఈ మానవ జాతి ఇంతవరకు ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఈ భూమి మీద జీవిస్తూ ఉన్నారంటే ప్రభునందు ప్రియులారా, దేవుడు ఆనాడు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు కాబట్టి వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. ఏమంటారండి వారితో? మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఏం చేయాలండి? భూమిని నింపాలి. మరి ఈ భూమి నింపబడాలి అంటే, మానవ జాతి విస్తీర్ణ జరగాలి అంటే, ఈ ప్రభునందు ప్రియులారా దైవ కుటుంబం ఏర్పాటు చేయబడాలి అంటే వివాహం అనేది ఎంతో అవసరం. అందుకే దేవుడు వివాహ వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. చూడండి ఎలా ప్రారంభించాడంటే మనందరికీ తెలుసు, ఆది కాండములో అక్కడ మనం గమనించినట్టయితే అంతకంటే ముందు నరుని లో నుంచి ఒక ఎముకను తీయక ముందు దేవుడు అక్కడ గమనించాడు. చెప్పాను కదా, ప్రతి పాయింట్లో కూడా మంచిది మంచిది అంటూ చివరికి మంచిది కాదన్నాడు. ఏది చూసి ఆయన మంచిది కాదు అన్నాడంటే, ఆదాము యొద్దకు దేవుడు జంతువులు పంపిస్తూ ఉన్నాడు, పక్షుల్ని పంపిస్తూ ఉన్నాడు, ఆకాశ పక్షుల్ని పంపిస్తున్నాడు, జంతువుల్ని పంపిస్తున్నాడు. ఇవన్నీ కూడా ఆదాము ఒంటరిగా ఉన్న సమయములోనే ఎలా వస్తున్నాయి తెలుసా? జంటలు జంటలుగా వస్తూ ఉన్నాయి.
ఎందు నిమిత్తమే వస్తున్నాయి? పేర్లు పెట్టుకుంట నిమిత్తమై ఆదాము యొద్దకు జంతువులు పంపించాడు, పక్షులు పంపించాడు. అన్నీ కూడా జంటలుగా వస్తూ ఉన్నాయి. కానీ ప్రభునందుకులరా, జంటలు జంటలుగా వస్తూ ఉన్నాయి. దేవుడు చూశాడు, ప్రతి జంతువుకు మరి జోడు ఉన్నది, కానీ మానవునికే తోడు లేదు అని ఆలోచన చేసి వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. చివరిగా మరి నేను మరొక మాట చెప్పి నేను ముగించేస్తాను. నాలుగవది, వివాహ వ్యవస్థను ఎందుకు ప్రారంభించాడు? మొదటిగా నరుడు ఒంటరిగా ఉంట మంచిది కాదు. రెండవది జారత్వములు జరుగుతున్నందువలన. మూడవది మానవ జాతి విస్తీర్ణ కొరకు. నాలుగవది కీర్తన అరవై ఎనిమిది ఆరు చదవండి ఒకసారి. కీర్తనలో అరవై ఎనిమిది ఆరు త్వరగా చదవాలి. చూడండి ప్రభునందులారా, చదవండి త్వరగా.
దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు.
దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. అంటే సామెతలు పద్దెనిమిది ఇరవై రెండులో ఒక మాట రాయబడింది, భార్య దొరికిన వానికి ఏమి దొరికినంట? మేలు దొరికిందంట. ఇప్పుడు ఏం దొరికిందండి ప్రసాద్కి? తేలా మేలా?
మేలు.
మేలు దొరికింది. ఈ రోజుల్లో చాలా మంది భార్యలు భర్తలు మరి మేలు దొరికింది అనుకుంటారు, కానీ చాలా మంది తేలులా కుడుతుంటారండి భార్య భార్యలు భర్తల్ని. మేలు దొరికింది అనే సంతోషంలో ఉన్నాడు. ఫ్యూచర్లో మరి అంజలి ఎలా ఉండాలి? వాక్యం సెలవిస్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఆ మేలు వలె జీవితాంతం కూడా ఉండాలి. తేలు వలె ఉండకూడదు, తేలు వలె కుట్టకూడదు, తేలు వలె ఏమాత్రం కూడా కుట్టకూడదండి. ప్రభునందు పిల్లరా, ఇక్కడ అరవై ఎనిమిదో కీర్తనలో ఆరో వచనంలో ఏకాంకులను సంసారులుగా చేయువాడు ఆయన. మనం నాలుగో పాయింట్ వింటూ ఉన్నాము, మేలు కలుగుట నిమిత్తమై దేవుడు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. ఎవరికి మేలు కలుగుట నిమిత్తమై? కుటుంబానికి మేలు కలుగుట నిమిత్తమై, యావత్ ప్రపంచానికి మేలు కలుగుట నిమిత్తమై, మేలు కలుగుట నిమిత్తమై ప్రభునందు పిల్లారా దేవుడు ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. అలాగనే చివరిగా సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో అక్కడ రాయబడింది, సుబుద్ధి గల భార్య యెహోవా దానము అంట. మనం పురుషుని గురించి విన్నాం కదా, పురుషులారా మీ భార్యలను ప్రేమించండి, స్త్రీలారా మీ భార్యలకు లోబడండి అని కూడా మనం విన్నాము. మేలు కలుగుట నిమిత్తమే దేవుడు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. అయితే సుబుద్ధి గల భార్య ఎవరి దానమంట? అంటే ఏ బుద్ధి కలిగినట్టమ్మా? ఏ బుద్ధి కలిగినటువంటి భార్య? సుబుద్ధి అనగా మంచి బుద్ధి కలిగిన భార్య ఎవరిచ్చేటువంటి దానం అండి? యెహోవా ఇచ్చేటువంటి దానము. కాబట్టి ప్రభునందులారా, వివాహ వ్యవస్థలో దేవుడు ఎందుకు వివాహాన్ని ప్రారంభించాడు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ప్రారంభించాడు. ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు అంటే ప్రతి పాయింట్ మీకు అర్థం కావాలని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు? రెండవదిగా జారత్వములు జరుగు జరగకూడదని. ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడంటే ప్రభునందు పిల్లారా, మరి మానవ జాతి విస్తీర్ణ కొరకు. ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడు అంటే మేలు కలుగుట నిమిత్తమై ప్రారంభించాడు. ఈ వాక్యాలు విన్నటువంటి ప్రతి ఒక్కరూ, వధువరులు కానీ విన్న వారందరూ కూడా బైబిల్ గ్రంథము ఎందుకు వివాహ వ్యవస్థను ప్రారంభించాడో తెలుసుకోవాలి. తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఎంతగా ప్రేమించాలి అంటే ప్రభునందు పిల్లారా, యేసుక్రీస్తు ప్రభుల వారు వధువు సంఘముగా ఉన్న సంఘము నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశాడండి? ప్రాణం పెట్టాడు. సంఘము నిష్కల్మషమైనదిగా పరిశుద్ధ సంఘముగా ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమించి ప్రాణం పెట్టాడు. అలాగనే ప్రభునందు పిల్లారా, ఆ భర్త భార్యను ప్రాణము కంటే ఎక్కువగా, తనకంటే ఎక్కువగా నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించడి అని బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినట్లుగా తనతో పాటు తన భార్యను కూడా తన శరీరముగా భావించి ప్రేమించాలి అని మనవి చేస్తూ దేవుడు తన మాట దీవించి ఆశీర్వదించును గాక.